Hi, welcome to Maax TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ kancha ilaiah గారు. నమస్కారం సార్.
నమస్తే.
చాలామంది భారతీయుల్లో ఒక అసంతృప్తి ఉంది. ఈ రిజర్వేషన్స్ వల్ల మంచి టాలెంట్ ఉన్న వాళ్ళకి అవకాశం రావట్లేదు అనే వాదన కూడా వినిపిస్తుంది సార్. అసలు భారతదేశంలో ఉన్న ఈ రిజర్వేషన్ సిస్టమ్ గురించి చెప్పరా?
అంటే నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను, రిజర్వేషన్లు అనేటివి నిరంతరంగా ఉండేటివి కావు.
ఓకే.
ఈ కుల వ్యవస్థ, దళితులకు అంటరానితనము, తర్వాత ఆదివాసులకు అడవి జీవనము, ఈ అన్నిటితో పాటు సర్వ మానవ సమానత్వము రూపొందించేది విద్యా వ్యవస్థ.
అవును.
ఈ విద్యా వ్యవస్థలో మనకు స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్ళ తర్వాత కూడా ఒకప్పుడు సంస్కృతము శూద్రులు చదువుకునే హక్కు లేదు, అది కేవలం బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు మాత్రమే చదువుకునే హక్కు ఉండేది.
అవును.
ఆ తర్వాత ముస్లింలు వచ్చినాక పర్షియన్ భాష వచ్చింది, అది కూడా వీళ్ళకు చదువుకునే హక్కు లేదు.
Okay.
ముస్లిం రాజులకు, బ్రాహ్మణ పండితులకు, వైశ్యులకు, వ్యాపారస్తులకు వాళ్ళకు ఉండింది.
Okay.
ఆ తర్వాత ఇంగ్లీష్ భాష వాళ్ళు ప్రైవేట్ రంగంలో పెట్టుకొని వాళ్ళ సొంతం తీసుకున్నారు.
Okay.
అందుకని నేననేది ఏంటి అంటే, ఈ అప్పర్ కాస్ట్లలో ఎవరైతే మాకు మంచి మార్కులు వస్తున్నా, మాకు బీసీఎస్సీల కంటే ఎక్కువ మార్కులు వచ్చినా మాకు జాబులు తక్కువ వస్తున్నాయి అనుకునే వాళ్ళు ఒకటే ఒక ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళను రద్దు చేయాలి.
ఓకే.
మొత్తం ప్రభుత్వ స్కూళ్ళను ద్విభాషా విధానంలో తీసుకో, మూడు భాషలు వద్దు.
ఓకే.
ఇప్పుడు ఆ హిందీ గొడవ నడుస్తుంది. అంటే ఇక్కడ ఇంగ్లీషు తెలుగు, తమిళము తెలుగు, కన్నడ తెలుగు ఇంగ్లీష్, తమిళము ఇంగ్లీష్, అన్ని రాష్ట్రాలలో ఇంగ్లీషు ప్రథమ భాష విద్యారంగంలో పెట్టి ఆ రాష్ట్ర భాష రెండో భాషగా పెట్టుకొని అందరి పిల్లలు ఒకే రకమైన స్కూల్ విద్యలో 25 ఏళ్ళు చదువుకున్న తర్వాత
ఓకే. ఓకే. ఓకే.
2-3 తరాలు బయటకు వస్తాయి.
అవును.
ఇక తర్వాత రిజర్వేషన్ ఎత్తేయచ్చు.
ఓకే.
ఇప్పుడు అప్పర్ కాస్ట్లు రిజర్వేషన్ వద్దంటున్నారు, సమాన విద్య అని అడుగుతలేరు.
అవును సార్.
ఇప్పుడు ఈ రాష్ట్రంలోనే 80%, 80-90% అగ్రకులాల వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో.
అవును.
అది తప్పు కదా. ప్రభుత్వ స్కూళ్ళు ఎందుకు పెట్టాలి మరి అటువంటిప్పుడు?
ఓకే.
వాళ్ళకేమో పైసలు ఉన్నాయి కనుక వాళ్ళు ప్రైవేట్ ప్రభుత్వ స్కూళ్ళల్లో, అవి గ్రామాలలో ఉన్నాయి. అంటే గ్రామాలు బతుకొద్దా? గ్రామాలు బతుకుంటే వ్యవసాయం ఎట్లా నడుస్తుంది?
ఓకే.
పంటలు ఎట్లా పండుతాయి? కూరగాయలు ఏంచి వస్తాయి? పశువుల మేత ఏంచి వస్తుంది? పశు సంపద ఎట్లా పెరుగుతుంది? ఇవి ఆలోచించకుండా మాకు మార్కులు వస్తున్నాయి కనుక మాకు మార్కులు ఒక్కటే మేధావితనం కాదు.
ఎస్.
ఇప్పుడు మీకు ఒక్క ఉదాహరణ చెప్తా.
నాకు 12వ తరగతిలో థర్డ్ క్లాస్ వచ్చింది, లేకపోతే నేను డాక్టర్ కోర్సు పోదు.
ఓకే.
బీఏలో కూడా థర్డ్ క్లాస్ వచ్చింది. అప్పుడు దిద్దుట్లో ప్రాబ్లం వచ్చింది, పేపర్ దిద్దుట్లో.
Okay.
ఆ తర్వాత ఎంఏ ఎంట్రన్స్ రాస్తే నాకు ఉస్మానియాలో 7వ ర్యాంక్ వచ్చింది.
ఓకే.
నేను బీసీ.
ఓకే.
తర్వాత నాకు బీసీ రిజర్వేషన్లో లెక్చరర్ జాబ్ వచ్చింది. చాలామందికి ఆనాడు అసలు బీసీలే లేరు ఆనాడు, అంతా కూడా ఓపెన్ కేటగిరీలో వచ్చిన లెక్చరర్లు, ప్రొఫెసర్లు, నాతో వచ్చిన వాళ్ళు చాలామంది.
Okay.
నాలాగా ఎంతమంది ఇంగ్లీష్లో రాశారు? నేను బీసీనే, రిజర్వేషన్లోనే లెక్చరర్ అయినా, అసోసియేట్ ప్రొఫెసర్ అయినా, ప్రొఫెసర్ కూడా అయినా. నాలాగా చరిత్రను ఎంతమంది చదువుకున్నారు?
Okay.
నాలాగా గ్రామీణ వ్యవస్థ మీద ఎంతమంది అధ్యయనం చేశారు? ఎందుకు చేయలే? ఇప్పుడు పూలే గురించి 86, 87 నాటికి అసలు ఆయన పేరు కూడా తెలియనియలే మాకు పాఠశాలల్లో.
ఓకే.
ఇక్కడ కందుకూరు వీరేశలింగం పంతుల మీద చదివాం, ఎక్కడో బెంగాలు మేధావుల మీద చదివాం. కానీ ఆయన శూద్రుడనే కదా పుస్తకాలు, ఆయన భార్య శూద్రురాలనే కదా.
Okay.
అప్పుడు నేను వెతికి వెతికి కోటిలోని ఫుట్పాత్ మార్కెట్ల మీద ఒక పుస్తకం, ధనుంజయ కీర్ అనే వ్యక్తి రాసిన పుస్తకం ఇంగ్లీష్లో చదువుకొని ఆయన మీద వ్యాసాలు భార్యాభర్తల మీద రాయడం మొదలుపెట్టి, మీకెందుకు ఈ దేశం పట్ల ప్రేమ లేదంటున్నా. ఒక పూలే, సావిత్రిబాయి పూలే మీద కూడా ప్రేమ ఉండి మీరు ఎందుకు రాయలే?
Okay.
నేను వచ్చే kancha ilaiah వచ్చేంత వరకు పూలే మీద ఇంగ్లీష్లో చదివి రాయాలని. పూలే ఒక కాపు లాంటి కులంలో పుట్టాడు కదా, ఆయన మరాఠాల కోసం పోరాటం అంటే ఇక రెడ్ల కోసం చేశాడు. శివాజీని ఆయనే బయట పెట్టాడు కదా.
ఓకే.
మరి మీరు అది ఉండకుండా, సరే మీరు బ్రాహ్మణ కులంలో పుట్టారు ఇంకా, కానీ మీకు ఈ ఉత్పత్తి రంగంలో పనిచేసే రైతుల మీద ప్రేమ ఎందుకు లేదు?
ఓకే.
వాళ్ళు ఈ దేశానికి మూలకారకులు, వాళ్ళు పంటలు పండించకపోతే మనం తినము, వాళ్ళు పంటలు పండించకపోతే మనకు మతం ఉంటుందా, వ్యాపారం ఉంటుందా, ఏముంటుంది?
అవును.
వాళ్ళ మీద గౌరవం ఎందుకు లేదు? వాళ్ళ మీద పుస్తకాలు రాయాలని ఎందుకు రాలే?
Okay.
కనుక మార్కులు ఒక్కటే కాదు. తర్వాత నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది, లెక్చరర్ అందుకే ఆయన ఎంఫిల్ చేసిన, పిహెచ్డి చేసిన, భారతదేశంలో ఎవరు చేయనట్లు గౌతమ బుద్ధుని పొలిటికల్ ఫిలాసఫీ మీద నేను పిహెచ్డి చేసిన, ఇదే ఉస్మానియా నుంచి.
ఓకే.
నేను ఎక్కడో ఆక్స్ఫోర్డ్ పోయి చదువుకోలేదు, ఆక్స్ఫోర్డ్ వాళ్ళు కూడా రాయలేదు అట్లాంటి పుస్తకం.
Okay.
Cambridge, Delhi university, JNU పోలే.
Okay.
ఎందుకు నాకు ఒక ప్రేమ ఈ దేశం పట్ల, పంట పండించే వాళ్ళ పట్ల, అంటరాని వాళ్ళ మీద. నేను ఒక షెపర్డ్ కమ్యూనిటీలో పుట్టినాను, కుర్మోళ్ళు అంటది మాకు.
ఓకే.
మాదిగల మీద, మాలల మీద నాకు ఇంత, సాకలైలమ్మ మీద నాకు ఇంత అభిమానం ఎందుకు?
ఓకే.
ఎందుకు ఆమె పేరుతో యూనివర్సిటీ పెట్టాలని నేను, దొడ్డి కొమురయ్య పేరుతో వరంగల్ ఎయిర్పోర్ట్ పెట్టాలని నేను అడుగుతున్నా. మీరెవరు అడగలే, మీరు మేధావులే కదా.
ఓకే.
మీరు బ్రాహ్మల, వైశ్యుల, రెడ్ల అనేది కాదు. ఈ దేశం ఉత్పత్తి ప్రజల మీద, ఈ దేశం మార్చే పోరాటం చేయడానికి కులాతీతంగా మీరు వ్యక్తుల గురించి ఆలోచించట్లేదే, సమాజం గురించి ఆలోచించట్లేదే, మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు.
ఓకే. ఓకే.
ఎప్పుడో రాసిన పుస్తకాల గురించి ఆలోచిస్తున్నారు.
ఓకే.
పాత పుస్తకాల నుంచి సమాజం మారదు. పుస్తకం కాదు కదా దేశాన్ని మార్చింది, ఉత్పత్తి, నాగలి, రైట్, చెప్పులు చేసే సైన్స్, కుండలు చేసిన సైన్స్, క్షవరాలు చేసిన మంగలికత్తి కదా ఈ దేశాన్ని నున్నగా గీకింది.
ఓకే. హ్మ్.
వాటి గురించి పాఠాలు రాయలేదే మీరు? మరి దాన్ని మెరిట్ ఎట్లా అంటాం? వాళ్ళకి అర్థమైతలేదు. మెరిట్ అంటే మార్కులు సంపాదించుకొని, నాకు తెలుసు ఏ కులస్తుడు ప్రొఫెసర్ ఉంటే ఎటువంటి మార్కులు ఇవ్వాలనో నిర్ణయించుకున్న రోజులు ఉన్నాయి, ఎవరికి ఇవ్వాలనో మా నిర్ణయించుకున్న రోజులు ఉన్నాయి.
ఓకే.
కనుక మార్కుల వ్యవహారం మాట్లాడకండి. సమానత్వ విద్యా విధానం కావాలని ఎందుకు అడుగుతలేరు? గ్రామాలలో కూడా ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం ఎత్తేద్దాం, మనందరం ఆ మేధావుల్ని నువ్వు నిన్నెవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని రమ్మను. ఈ దేశంలో మోడీ ప్రభుత్వం జాతీయవాదం గురించే మాట్లాడుతుందిగా, రైట్? ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం ఎత్తేద్దాం, ప్రభుత్వ మీడియంని సమానం చేద్దాం, ప్రైవేట్ స్కూళ్ళను రద్దు చేద్దాం. ఎందుకు అవి?
ఓకే.
దాని గురించి ఎందుకు మాట్లాడరు? అది అక్కడ మీకు అవసరం. అది
అది కాక ప్రైవేట్ స్కూల్ కూడా ఎక్కువ వాళ్ళే స్థాపించున్నారు.
అంటే అక్కడ మీకు డబ్బు కావాలి, దేశభక్తి కాదు కదా అది.
యజమానుల రూపంలో కూడా వాళ్ళే ఉన్నారు. హ్మ్. హ్మ్. అవునవునవును.
నీకు డబ్బు భక్తి, కానీ నాకున్న దేశభక్తి.
అవును. హ్మ్.
నేను మొత్తం అందరికీ సమాన విద్య రావాలంటున్నాను, గ్రామీణ ప్రాంతంలో ఇంగ్లీష్ రావాలంటున్నాను.
ఓకే.
నా దేశభక్త ప్రైవేట్ స్కూల్ పెట్టుకొని పైసలు సంపాదించుకునుడు, వాళ్ళ నోర్లు కొట్టుడు దేశభక్త?
హ్మ్.
విద్యారంగం అంత దోపిడీ, స్కూళ్ళు కాలేజీలు. నాకు చెప్తున్నారు ఈ కమిషన్ మెంబర్లు, అసలు కొన్ని కాలేజీలలో పాఠాలు చెప్పుడు లేదు, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు తీసుకొనుడు, పిల్లలకు అడ్మిషన్స్ ఇచ్చుడు, వాళ్లకు ఒక 2,000 3,000 ఇచ్చుడు, 30,000 40,000 కొట్టేసుడు, ధనవంతులు.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఇది దేశభక్తి.
హ్మ్.
బట్ అబాలిష్ చేద్దాం.
ఓకే.
కనుక మీడియా అంతా కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే, మెరిట్ లేదు, మెరిట్ లేదు, మెరిట్ ఉన్న వాళ్ళకు జాబులు రావట్లేదు. మెరిట్ ఉన్నోళ్ళు ఈ దేశంలో శ్రమజీవుల మీద ఎన్ని పుస్తకాలు రాసిన ఉత్పత్తి, నువ్వు కమ్యూనిస్టా కాదా వదిలిపెట్టు, కమ్యూనిస్ట్ మేధావులు కూడా రాయలే, వాళ్ళు మళ్ళీ బ్రాహ్మణుల మీద ఆ మేధావులనే పొగిడారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు గురజాడ అప్పారావును పొగడొచ్చు, లేదా కందుకూరి వీరేశలింగం పంతులను పొగడొచ్చు, కానీ రైతు ఎవరు? నాగలు దున్నిన వ్యక్తుల మీద పుస్తకాలు ఏవి?
ఓకే.
కుండలు చేసిన వాళ్ళ మీద పుస్తకాలు ఏవి? వాటి మీద పాఠాలు ఏవి? మీ గురించి మీరు రాసుకొని పాఠాలు చెప్పుకుంటే ఈ దేశంలో ఉత్పత్తి ఎట్లా పెరుగుతుంది? పుస్తకం మీద పుస్తకం రాస్తే దేశంలో అభివృద్ధి రాదు. ఉత్పత్తి చేసే మనుషుల మీద, ఉత్పత్తి చేసే శక్తి మీద, శ్రమ గౌరవం మీద పాఠాలు రాయాలి.
ఓకే.
అది లేనప్పుడు ఈ ప్రశ్నలన్నీ దేశం మీద ప్రేమతో కాదు, డబ్బు మీద ప్రేమతో, ఆస్తుల మీద ప్రేమతో.
ఓకే.
ఇది తప్పు. ఇది దేశభక్తి అన నేను.
ఓకే.